Praise the Lord. Good morning అండి. అందరూ బాగున్నారా? దేవుని యొక్క వర్తమానం వింటున్న మీరందరికీ కృతజ్ఞతలండి. తప్పక ఇతరులకి షేర్ చేయండి, అది మీకు ఆశీర్వాదం. కాబట్టి దేవుని యొక్క వాగ్దానం చదువుకుందాం. అపోస్తల కార్యము 1:8, అయినను పరిశుద్ధాత్మ మీదకి వచ్చినప్పుడు మీరు శక్తి నొందుదురు. ప్రియులారా, మనం ఈ లోకములో శారీరకమైన శక్తి ఈ లోకములో కొంత మనకు ఉపయోగపడతాయి, కానీ ఆత్మీయమైన శక్తి అసాధ్యమైన కార్యాలను చేయగలుగుతామండి. సాతాను శక్తిని ఎదిరించగలుగుతామండి. ఆ ఆత్మీయమైన శక్తి ఎక్కడి నుంచి వస్తుందంటే పరిశుద్ధాత్మ దేవుడు మనలోకి వచ్చినప్పుడు, పరిశుద్ధాత్మ మనలో జీవిస్తున్నప్పుడు, పరిశుద్ధాత్మ దేవుడు మన ద్వారా కార్యాలు చేస్తున్నప్పుడు ఆయన శక్తి మనలో విడుదలవుతూ ఉంటుంది. కాబట్టి పరిశుద్ధాత్మని ఆహ్వానించిన జీవితంలో పరిశుద్ధాత్మ దేవుని సహాయంతో ప్రార్థన చేయండి. పరిశుద్ధాత్మ దేవుని సహాయంతో మీ యొక్క పరిశుద్ధతని కాపాడుకోండి. పరిశుద్ధాత్మ సహాయంతో మీ పరిచర్ని కొనసాగించండి. పరిశుద్ధాత్మ దేవుని సహాయంతో మీ చదువులో ముందుకెళ్ళండి. యవనస్తులారా, మీ గమ్యము చేరాలంటే పరిశుద్ధాత్మ శక్తి నీకు కావాలి. ఆ శక్తి ఎప్పుడు వస్తుందంటే దేవుని సన్నిధిలో కనిపెట్టినప్పుడు, ఆయన్ని స్తుతించినప్పుడు. కాబట్టి సమయాన్ని వృధా చేయకండి. లేచిన వెంటనే దేవుని మందిర గదికి వెళ్ళండి. ప్రార్థన గదిలో ప్రార్థనలో గడపండి. దేవుని వాక్యాన్ని ధ్యానించండి. పరిశుద్ధాత్మ శక్తితో దేవుడు నింపుతాడు. ఆ రోజు ఈ రోజంతా నీ జీవితము ఫలభరితంగా ఉంటుంది. కాబట్టి పరిశుద్ధాత్మ మిమ్మల్ని నడిపించలాగన ప్రార్థన చేద్దాం. తండ్రి, ఉదయకాలన హాస్పిటల్లో ఎంతమంది అయితే గర్భిణీ స్త్రీలు ప్రసవానికి వెళ్ళినారో యేసు నామములో చక్కటి ప్రసవం దయచిన ప్రభా, మా దేశాన్ని మా రాష్ట్రాన్ని పరిపాలించే నాయకుల్ని జ్ఞాపకం చేసుకుని వారికి మంచి జ్ఞానం ఇచ్చి చక్కగా పరిపాలించే కృప దయచండి. ఉదయకాలన ప్రభా అనారోగ్యంతో ఉన్న బిడ్డల్ని ముట్టండి నా ప్రభా. ప్రయాణంలో బిడ్డలకి మీరు తోడుండి దీవించమని, అయా శుభకార్యాలను ఆశీర్వదించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.